Hi friends, hi hello నమస్తే friends, welcome to my channel. Friends, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందైతే మాత్రం కుక్కర్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది నేను చేస్తున్నాను. ఇది ఒక వ్లాగ్ కింద చేస్తున్నాను, ఈవినింగ్ వ్లాగ్, ఓకేనా? చూడండి, ముందైతే మాత్రం అన్నీ తెలిసిందే కదా, ఏం చెప్పడం లేదు, మామూలుగా అనేది వేసుకుంటున్నాను నేను, ఓకేనా? ముందైతే మనం అన్నీ చేసుకోవాలి. అలాగే పక్కన ఆల్రెడీ చికెన్ ఫ్రై చేసి ఉంచాను. చూడండి, ఫ్రై పీస్ బిర్యానీ అన్నాను కదా, చికెన్ కూడా చూపిస్తాను. ఇవన్నీ చికెన్ ఫ్రై చేసి వదిలేసాను. ఇది అనేది రైస్ వేసుకొని ఇవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆ చికెన్ అనేది వేసి కుక్కర్ మూత పెడతాను, ఓకేనా? అలాగే పక్కన చికెన్ గ్రేవీ కర్రీ కూడా చేయాలి, అది కూడా చేసేటప్పుడు చూపిస్తాను ఈ బ్లాగ్లోనే, ఓకేనా? బియ్యం వేస్తాను. బియ్యం ఫ్రై అయిన తర్వాత కొంచెం బిర్యానీ మసాలా పొడి, అలాగే గరం మసాలా పొడి అనేది వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఈ రెండు వేసుకున్నాక రైస్కి ఈ మసాలా అనేది పడుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఫ్రై అవ్వాలి రైస్ అనేది. రైస్ ఫ్రై అయ్యాక మనం వాటర్ వేసుకొని చికెన్ ఫ్రై చేసిన చికెన్ అనేది ఇందులో వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనం వాటర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు చికెన్ పీస్ అనేది ఇందులో వేసుకున్నాం, కుక్కర్లో వేసేసుకున్నాం. ఇది అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. ఇదే కళాయిలో చికెన్ గ్రేవీ అనేది చేసుకుందాం. ముందు ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయేలా చూసుకోవాలి. నాకైతే సరిపోయే ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుక్కర్ మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ మూత పెట్టుకున్నాను. అలాగే పక్కన చికెన్ గ్రేవీ చేద్దామని అనుకున్నాను కదా, ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే చికెను శుభ్రంగా ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వాష్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం కడిగేసిన తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని నేను ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. అన్నీ మసాలా అంతా కలిపేసి పక్కన పెట్టుకున్నాను దీన్ని, ఓకేనా? ముందైతే మాత్రం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చికెన్ అనేది అందులో వేసుకుందాం, ఓకేనా? చూడండి, అలాగే ఈవినింగ్ వ్లాగ్ మీకు ఏమైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కరివేపాకు కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకుని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కొంచెంసేపు ఫ్రై అవ్వాలి.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసి ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం.
ఎంత టైం అయినా అట్టగా.
1 విజిల్, రెండో విజిల్. చూడండి ఫ్రెండ్స్, మూడో విజిల్ కూడా అయిపోయింది. విజిల్ చల్లారిన తర్వాత మీకు బిర్యానీ అనేది ఎలా వచ్చిందని చూపిస్తాను. పక్కన ఇంకా చికెన్ గ్రేవీ అయితే అవుతుంది, ఓకేనా? ఇంకైతే అవ్వలేదు. ఇంకా మనం చికెన్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం, ఓకేనా? కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఇది ఈవినింగ్ మినీ వ్లాగ్ ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ వస్తుంది 10 o'clockకి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయితే అయిపోయింది. చికెన్ 5 పీస్ బిర్యానీ కుక్కర్లోని. ఇది ఒక బ్లాగ్ కింద, మినీ బ్లాగ్ కింద తీసాను, ఈవినింగ్ మినీ వ్లాగ్. అలాగే చికెన్ గ్రేవీ కూడా అయిపోయింది, అది కూడా చూపిస్తాను. చూడండి చికెన్ గ్రేవీ, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.
ఆ రోడ్డు మీద సెట్ అయితే వదిలేస్తాను.